Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మునగాకు పొడండి. దీన్ని అందానికి ఆరోగ్యానికి కూడా రెండు విధాలుగా ఉపయోగపడే మనం మునగాకు పొడి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా నేను మునగాకు అయితే తీసుకుని శుభ్రంగా వాటి ఆకులను అయితే తీసేసుకుని ఇలా పక్కన పెట్టుకున్నాను. దీన్ని రెండుసార్లు కడిగేసుకుని ఇలా ఒక చిల్లుల బుట్టలోకి కానీ ఇలా స్ట్రెయినర్లోకి కానీ వేసేసుకుని ఒక రెండు నిమిషాలు అలా వదిలేయండి. రెండు నిమిషాల తర్వాత ఒక గుడ్డ పైన మన మునగాకునైతే ఎండబెడుతున్నాను. ఎండలోని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేయండి. మొత్తం తడంతా ఆరిపోతే సరిపోతుంది. మునగాకులో ఐరన్, పోలిక్ యాసిడ్ ఎక్కువ ఉందండి. ఇందులో ఫైబర్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. మొటిమల సమస్యతో బాధపడే వాళ్ళు డెఫినెట్గా ఈ పొడిని అయితే రోజు ఒక ముద్దలో కలుపుకు తినండి. మొటిమలు అయితే పోయి చర్మం మృదువుగా కూడా అవుతుంది. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత మునగాకులు అయితే డ్రైగా అయిపోయినాయి. అవి ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక టేబుల్ స్పూను శనగపప్పునైతే వేసుకుంటున్నాను. శనగపప్పుని లో ఫ్లేమ్ మీద వేపుకోండి. నేను చూపించే ప్రతిదీ కూడా ఈ మునగాకు పొడిలో అన్నీ లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత శనగపప్పు అయితే కలర్ మారుతుంది కొద్దిగా. అప్పుడు ఆ శనగపప్పుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి, శనగపప్పు అయితే కొంచెం కలర్ మారింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు అందులోని ఒక టేబుల్ స్పూను మినప్పప్పు అయితే వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. లైట్గా ఫ్రై అయింది అన్నప్పుడు అందులో ఒక టేబుల్ స్పూను కందిపప్పును కూడా యాడ్ చేసేసుకుందాం. కందిపప్పు వేసి కందిపప్పు మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుందండి మనం ఫ్రై చేస్తున్నప్పుడు. ఇప్పుడు కందిపప్పు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత అందులోని ఒక టేబుల్ స్పూను పెసరపప్పు అయితే యాడ్ చేసుకుందాం. ఈ పెసరపప్పు, కందిపప్పు, మినప్పప్పు ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి మనకు మునగాకుతో అయితేని. సో ఇలా అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. అప్పుడు అవి కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక అర స్పూను జీలకర్ర అయితే వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఒక్క నిమిషం ఫ్రై చేస్తే సరిపోతుంది. జీలకర్ర అయితే ఆల్రెడీ ప్యాన్ హీట్గానే ఉంటుంది కాబట్టి మనం జీలకర్ర వేయగానే ఫ్రై అయిపోతుంది. సో దాన్ని కూడా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే ప్యాన్లో ఒక ఎనిమిది ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. ఎనిమిది ఎండుమిరపకాయల్ని కూడా బాగా ఫ్రై చేయండి. కొద్దిగా బ్లాక్ కలర్ షేడ్ వస్తుంది, అప్పుడు మనం తీసేసుకోవచ్చు. ఇలా బ్లాక్ షేడ్ రాగానే వాటిని కూడా తీసేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూను నూనె యాడ్ చేసుకున్నానండి. నూనె యాడ్ చేసుకుని మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకైతే రెండు కప్పులు వచ్చింది. ఆ రెండు కప్పుల మునగాకుని వేసి బాగా ఫ్రై చేసుకోవచ్చు. హెయిర్ ఫాల్తో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ మునగాకు పొడి అయితే ఒక అద్భుతమనే చెప్పుకోవాలండి. అంత బాగా పనిచేస్తుంది.
మన మునగాకునైతే బాగా వేపేసామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పది నిమిషాలు పూర్తిగా చల్లారనివ్వండి. పది నిమిషాలు పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపే మనం ముందుగా వేపు పెట్టుకున్న పోపు దినుసుల్ని మిక్సీ పట్టేసుకుందామండి. ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నాను నేనైతేని. వేసుకుని మనం ముందుగానే పోపులన్నీ వేపేసుకున్నాం కాబట్టి వాటిని వేసుకోవచ్చు. ఇందులో మీకు ఇష్టమైతే ధనియాలు కూడా వేసుకోవచ్చండి. నేను పిల్లలు కూడా తినాలనే ఉద్దేశంతో ఇందులో ధనియాలు వేయలేదు. మీకు ఇష్టమైతే కనుక ధనియాలు కూడా ఫ్రై చేసి వేసుకోండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మనకు రుచికి సరిపడగా ఉప్పు అయితే యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టేద్దాం. చూడండి, ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత చూస్తే ఇలా ఉంది. ఈలోపే మన మునగాకు కూడా చల్లారిపోయిందండి. చూడండి, ఈ మునగాకును తీసుకుని మనం మిక్సీ జార్లో అయితే వేసేసుకోవచ్చు. ఇంతకీ మునగాకు బాగా ఫ్రై అయిందా లేదా అని మీకు చూపించలేదు కదా. చూడండి, చాలా చక్కగా అయితే ఫ్రై అయిపోయింది. చూసారా, మన చేతి మధ్యలో అంటే ఇలాగా మెత్తగా పొడుం కింద అయిపోతుంది కదా. ఇప్పుడు అందులోని ఒక ఐదు వెల్లుల్లిపాయలు వేసుకుని మనం మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం. రక్తహీనతతో బాధపడేవారికి కూడా రక్తం బాగా పడుతుందండి. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న మునగాకు పొడి అయితే రోజు మనం ఒక ముద్దలో కలుపు తింటే చాలా చాలా మంచిది. టేస్ట్ చూస్తున్నాను ఇక్కడైతేని అన్నీ సరిపోయినాయి పర్ఫెక్ట్గా. సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.